ఫ్రెండ్స్, ఇక్కడ చూద్దాం, ఇక్కడ మనకు కూర ఏమైనా దొరుకుతుందేమో. చాలా దట్టమైన అడవి ఫ్రెండ్స్. వర్షానికి చెట్లన్నీ పచ్చబడ్డాయి అన్నమాట, ఎగురొచ్చాయి. చూడండి ఎంత దట్టమైన అడవి ఫ్రెండ్స్. ఈరోజు మీకు అడవిలో దొరికే రకరకాల కూరలు అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనకు కనిపిస్తుంది కదా, ఇది ఒక రకమైన కూర అన్నమాట ఫ్రెండ్స్. ఇది ఒక కూర చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇగో ఇది మనం తినవచ్చు అన్నమాట. అడవిలో దొరుకుతుంది, వర్షాకాలంలో దొరుకుతుంది అన్నమాట. ఈ కూర తినడం వల్ల ఎంతో మంచిది ఫ్రెండ్స్. ఈ కూరని ఈరోజు నేను కోసుకోబోతున్నాను ఫ్రెండ్స్. ఈ కోసుకొని ఇంటికెళ్ళి కూర చేస్తాను. చూడండి, ఇలా ఉంటుందన్నమాట కూర అయితే. చూడండి, దీన్ని ఎలా పీకాలంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఉంది కదా, కొద్దిగా మట్టిని మనం సైడ్కి తొలగియాలన్నమాట, లేకపోతే ఆకులు తెగిపోతాయి. ఇలా మొదట్లో పట్టుకొని పీకాలి, అప్పుడైతే వస్తుంది. చూడండి, చూశారు కదా, ఇదే అన్నమాట అడవిలో దొరికే ఆకుకూర. చాలా బాగుంటుంది ఆరోగ్యానికి. మీకు ఎక్కడైనా దొరికితే తిని చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ కూడా ఉంది, చూశారు కదా, ఇలా ఉంటుందన్నమాట. ఇది అడవిలో ఒక రకమైన కూర అన్నమాట. కూరల్లో ఇది ఒక ఆకుకూర. చూడండి, ఇలా ఉంటుంది. సో దీన్ని ఎలా పడితే అలా పీకూడదు, పక్కన మట్టి తొలగించి మొదట్లో పట్టుకొని ఇలా పీకాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుందన్నమాట కూర. ఈ కూర తినడం వల్ల ఎంతో మంచిది. ఇది దట్టమైన అడవిలో వాగు ప్రాంతాలలో మాత్రమే ఉంటుందన్నమాట. చూశారు కదా, ఇలా ఉంటుంది అయితే కూర. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉందన్నమాట. ఇది చాలా పెద్దగా అయింది. చూడండి ఎలా ఉందో, ఎంత పెద్దగా ఉందో ఫ్రెండ్స్. ఈ కూర తినడం వల్ల Kanti Samasyalu తగ్గుతాయి అన్నమాట. అంటే కంటి చూపు అంటే స్పష్టంగా కనపడుతుంది ఈ కూర తినడం వల్ల. చూడండి, ఇది చాలా పెద్దగా అయింది, చూశారు కదా ఫ్రెండ్స్. ఈ కూర చాలా నీట్గా కడగాలన్నమాట వాటర్లో వేసి, ఎందుకంటే ఇసుక ఉంటుందన్నమాట. ఈ గ్యాప్స్ ఉన్నాయి కదా, ఈ గ్యాప్లలో ఇసుక ఉంటుంది. నీట్గా కడుక్కొని మనం కోసుకోవాలి, ముక్కలు ముక్కలు చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఉంటుంది కూర, చాలా బాగుంటుంది ఇది ఫ్రెండ్స్. అడవిలో అయితే దోమలు అయితే బాగా ఉన్నాయి ఫ్రెండ్స్, కుడుతున్నాయి, వాతలు వచ్చాయి. నేను త్వరగా కూర కోసుకొని ఇంటికి వెళ్ళాలి. చూడండి, ఇక్కడైతే చాలా ఉంది కూర. చూడండి, ఇక్కడ ఇలా ఉంటుందన్నమాట. ఇది ఒక కూర అన్నమాట ఫ్రెండ్స్. నాకైతే ఇది ఒక కూరే దొరికింది, దీన్ని కోసుకొని ఇంటికి వెళ్తా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలా ఉందన్నమాట.
చూశారు కదా, ఇలా ఉంటుంది కూర. మీకు ఎక్కడైనా కనిపిస్తే కోసుకొని వెళ్ళండి ఇంటికి, చాలా బాగుంటుంది ఇది. చూడండి, ఇక్కడ కూడా ఉంది. దీన్ని మొదట్లో పట్టుకొని పీకాలి, లేకపోతే ఆకులు తెగిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, నాకు కొంత అయితే దొరికింది. ఇక్కడ కూడా ఉంది. వండుకునేటప్పుడు చాలా నీట్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇసుక అయితే ఉంది మొత్తం దుబ్బ. వర్షానికి మొత్తం ఇలా ఇసుక పడ్డదనమాట. మంచిగా నీట్గా కడుక్కోవాలి బకెట్లు వేసుకొని, లేకపోతే ఇసుక ఉంటుంది. తినడం వల్ల కంటి సమస్యలు అలాగే చర్మ వ్యాధులు తగ్గుతాయి అన్నమాట ఫ్రెండ్స్. చూశారు కదా, ఇలా ఉంటుంది కూర. ఇంకెక్కడైనా దొరుకుతుందేమో చూస్తా.